పొరుగు వారి గూర్చి చెడ్డగా మాట్లాడి వారిని దూషించడం వల్ల మన దేహానికి మనమే చెడు చేసుకుంటాం. నాలుకను అదుపులో ఉంచుకుని ప్రేమ కలిగి జీవిద్దాం. చిన్నదైన నాలుక ఎంతో అతిశయించును, తిన్నగ అది ఉండక మాలిన్యమున ముంచును. చిన్నదైన నాలుక ఎంతో అతిశయించును, తిన్నగ అది ఉండక మాలిన్యమున ముంచును. నీ నోటిని కాచుకొనుము, నీ మాటను నిలుపుకొనుము. నీ నోటిని కాచుకొనుము, నీ మాటను నిలుపుకొనుము. చిన్నదైన నాలుక ఎంతో అతిశయించును, తిన్నగ అది ఉండక మాలిన్యమున ముంచును. నిజమైన దేవుని స్తుతించిన నాలుక దేవుని పోలికయైన మనుషుని శపించునా? నిజమైన దేవుని స్తుతించిన నాలుక దేవుని పోలికయైన మనుషుని శపించున? ఉప్పు నీటి నుండి తీయ నీరు ఊరునా? ఉప్పు నీటి నుండి తీయ నీరు ఊరున? ద్రాక్ష చెట్టు నుండి అంజూర పండ్లు వచ్చున? ద్రాక్ష చెట్టు నుండి అంజూర పండ్లు వచ్చున?
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచున్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, నీ నోటిలో నీ నోటిలో ఉన్న అద్భుతము నీకు తెలుసా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. Do you know a miracle in your mouth? ఈ యొక్క నోటిలో ఉన్నటువంటి అద్భుతాన్ని గురించి మనము ధ్యానించేటప్పుడు సామెతల గ్రంథకర్త మనకు ఒక సత్యాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. అదేమనగా సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటో వచనం మనం చదివినట్లయితే, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువాడు దాని ఫలమును తిందును తిందురు అని ప్రకటించుచూ ఉన్నాడు. జీవమరణములు, మనము ఎంతకాలము జీవించాలో, ఎప్పుడు మరణించాలో మన నాలుక మాట్లాడే మాటలను బట్టి నిర్ణయించబడుచున్నదని సామెతల గ్రంథకర్త మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యోబు భక్తుడు మరొక సత్యాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. అదేమనగా, నీవు దేనినైతే యోచన చేయగా అది నీకు స్థిరపరచబడునని చెప్పుచూ ఉన్నాడు. మనము ఏమి తలంచి మాట్లాడుతూ ఉన్నాము, మనము ఏది ఆలోచించి మాట్లాడుతున్నామో అది స్థిరపరచబడును, నిశ్చయించబడును అని యోబు భక్తుడు చెప్తూ ఉన్నాడు. మనము ఈ యొక్క నోటిలో ఉంచినటువంటి అద్భుతాలను గురించి మనము ధ్యానించేటప్పుడు ఆది యందు దేవాది దేవుడు తన నోటి ద్వారా సర్వలోకాన్ని సృష్టించాడు. With his divine declaration, God had created the entire universe. తన నోటి ద్వారా భూమి ఆకాశములను, సూర్యచంద్ర నక్షత్రాలను దేవాది దేవుడు కలుగజేశాడు. అంతేకాకుండా తన నోటి మాట ద్వారా సకల జీవరాశిని సృష్టించాడు. మట్టిని తీసి మనిషిగా చేశాడు. మనిషి ప్రక్కటెముకలో నుంచి స్త్రీని తయారు చేశాడు. దేవుడు అనేక అద్భుతాలు తన నోటి మాట ద్వారా అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసినట్టు పరిశుద్ధ గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉన్నది. అంతేకాకుండా దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి దిగివచ్చి ఆయన మూడున్నర సంవత్సర పరిచర్యలో అనేక అద్భుతాలు చేశాడు. He had done several supernatural miracles. దేవాది దేవుడు యేసుక్రీస్తు వారు కూడా దయ్యాలను వెళ్ళగొట్టాడు, రోగులను స్వస్థపరిచాడు, మరణించిన వారికి ప్రాణమిచ్చి పైకి లేపాడు. అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారి నోటి ద్వారా చేసినటువంటి అద్భుతాలను ఆయన స్వరూపంలో సృష్టించబడినటువంటి మానవ జాతికి ఆ యొక్క శక్తిని ప్రసాదించారు, ఆ మాటల శక్తిని ప్రసాదించారు. కనుక దేవుని యందు విశ్వాసముంచిన వారు, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారు వారి నోటితో మాట్లాడినటువంటి మాటలకు వారు శక్తిని ప్రసాదించారు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, దేవుని స్వరూపములోను దేవుని పోలికలోను సృష్టించబడిన మనకు దేవాది దేవుడు మన నోటిలో దేవాది దేవుడు అద్భుతాన్ని ఉంచాడు. మనము మాట్లాడినప్పుడు అనేక అద్భుతాలు జరుగుతూ ఉన్నవి. పరిశుద్ధ గ్రంథమందు అనేక మంది దేవుని భక్తులు, అనేక మంది దేవుని సేవకులు, ప్రవక్తలు, యాజకులు వారి నోటి మాట ద్వారా అనేక అద్భుతాలు జరిగినట్లు మనం చదువుతూ ఉన్నాము. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ముగ్గురు విషయాల గురించి, ముగ్గురు వ్యక్తుల గురించి మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా యాజకుని నోటిలో అద్భుతం. యాజకుని నోటిలో అద్భుతము. A miracle in the mouth of priest. ఎవరి యాజకుడు? ఏమి ఇతడు ఏమని మాట్లాడాడు? ఎటువంటి అద్భుతం జరిగిందని మనం ఆలోచించినప్పుడు మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం మనం చదివినట్లయితే, అంతటా ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలులు దేవునితో నీవు చేసుకొనిన మనవి విని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పాడు. ఇక్కడ ఎల్కనా ఎల్కానా అనేటువంటి యొక్క వ్యక్తి యొక్క మొదటి భార్య హన్నా గొడ్రాలై ఉన్నది. ఆమె షిలోహు దేవాలయమునకు పోయి ఉపవాసముండి అక్కడ దేవుని సన్నిధిలో బిడ్డల కొరకు ప్రార్థనా విజ్ఞాపన చేసింది. ఆమె కన్నీటితో దేవుని యొక్క పాదాలు కడిగింది. ఆమె కన్నీరు, ఆమె దుఃఖము కన్నీటి ప్రవాహమై దేవుని యొక్క సింహాసనాన్ని తాకినట్లు ప్రార్థనా విజ్ఞాపన చేసింది. ఆమె పెదాలు కలు కదులుచున్నాయి కానీ మాటలు బయటికి రాలేదు. ఆ యొక్క షిలోహు దేవాలయం యొక్క ప్రధాన యాజకుడైన ఏలి ఆమెను గమనించాడు. ఆమె చేయుచున్నటువంటి ప్రార్థనా విజ్ఞాపనను చూశాడు. ఆమె పడుచున్నటువంటి వేదన బాధను చూడగలిగాడు. అప్పుడు ఆమెతో పలికినటువంటి మాట ఏమనగా, నీ దేవుడైన దేవునితో నీవు చేసిన మనవి ఆయన నీకు దయచేయునుగాకని ఆమెతో చెప్పాడు. ఆమె ఎందుకు అక్కడికి వచ్చింది? ఏమని ప్రార్థించింది? ఎంతగా విలపించింది ఆయనకి తెలియదు. అయితే ఆమె యొక్క ప్రార్థన విన్నటువంటి, ఆమె చేయుచున్నటువంటి ప్రార్థన, ఆమె ఆమె ముఖ కవళికలు గమనించినటువంటి ఏలి భక్తుడు అంటున్నాడు, దేవునితో నీవు చేసిన మనవి ఆయన నీకు దయచేయునుగాక అని చెప్పాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఇక్కడ ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తరువాత ఆమె దేవాది దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు, ఆమెకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆ కుమారుని పేరే సమూయేలు. ఇక్కడ దేవుడు యాజకుడైనటువంటి ఏలీ మాటలకు శక్తినిచ్చాడు కనుక అది అద్భుతమైపోయింది. ఆమె గర్భము తెరవబడింది, ఆమె ఆమెకు కుమారుడు కలిగాడు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, Our God is a miracle working God. మన దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయువాడు, ఆయన అసాధారణమైనటువంటి శక్తి కలిగిన వాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసముస్తా ఉంచుతారో, ఎవరైతే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు మాట్లాడే మాటలకు దేవుడు శక్తిని ప్రసాదిస్తూ ఉన్నాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము దేవుని యందు విశ్వాసం ఉంచి మనము మాట్లాడే ప్రతి మాటకు దేవాది దేవుడు శక్తినిచ్చి ఒక అద్భుతంగా మార్చు దేవుడై ఉన్నాడు. మనము కష్టములోను, నష్టములోను, ఇరుకులలోను, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కన్నీరు కలవరముతో ఉన్నప్పుడు మనము దేవుని యందు విశ్వాసం ఉంచాము కనుక మనము ఆ యొక్క ఇబ్బందుల నుండి బయటపడగలను అని మనం మాట్లాడినప్పుడు ఒక అద్భుతం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా మనము రోగముతో పీడించబడి పడుతున్నాము, అయ్యో ఈ రోగముతో కృంగి కృషించిపోతున్నామని మనము పలికినప్పుడు మనము ఓటమి పాలవుతూ ఉన్నాము. కనుక మన వ్యక్తిగత జీవితంలో మనము విజయాన్ని సాధించాలంటే దేవుడు మనకిచ్చినటువంటి ఈ శక్తి ద్వారా మనము మనము మాట్లాడగలిగిన వారమై ఉండాలి. దేవుని విశ్వాస, దేవుని యొక్క శక్తిని కలిగి దేవుని యొక్క మాటలు మనం మాట్లాడగలిగినట్లయితే మన మాట ద్వారా అనేక అద్భుతాలు ఈ లోకంలో మనము చూడగలుగుతూ ఉన్నాము. యోవేలు భక్తుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. అదేమనగా యోవేలు గ్రంథము మూడవ అధ్యాయం పదవ వచనములో బలహీనులు మేము బలవంతులమని ప్రకటించుకోవాలంట. బలహీనులు మేము బలవంతులమని ప్రకటించుకునే వారిగా ఉండాల. పిరికివారు మేము ధైర్యవంతులమని ప్రకటించుకోవాల.
వెనుతిరిగిపోయేవారు, యుద్ధము నుండి వెనుతిరిగిపోయే పోయేవారు వీర సైనికులమని ప్రకటించుకోవాలి. అప్పుడే దేవుడు మన మాటలకు మన మాటలను అద్భుతాలుగా మార్చే దేవుడై ఉన్నాడు. రెండవదిగా గొర్రెల కాపరి నోటిలో ఉన్నటువంటి అద్భుతము, గొర్రెల కాపరి నోటిలోనున్న అద్భుతము, a miracle in the mouth of shepherd. ఎవరి గొర్రెల కాపరి? ఏమి మాట్లాడాడు? ఎటువంటి అద్భుతం జరిగిందని మనం ఆలోచించినప్పుడు మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఆరో వచనం మనం చదివినట్లయితే, ఈ దినము యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును అని చెప్తూ ఉన్నాడు. ఎవరి వ్యక్తి? గొర్రెల కాపరి అయిన దావీదు చెప్పుచున్న మాటలు. ఫిలిష్తీయులు తమ సైన్యములతో సమ సమ సైన్యములను సమకూర్చుకొని యూదా దేశం మీదకి యుద్ధము యుద్ధానికి వెళ్ళారు. అక్కడ యుద్ధ భూమిలో గొలియాతు అనేటువంటి ఒక బలశాలి, ఆజానబాహుడు, యుద్ధవీరుడు, ఖడ్గదారుడై అతడు ఒక ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఏమనగా, మీలో ఎవరైనాను నాతో యుద్ధము చేయగలరా అని సవాలు చేస్తూ ఉన్నాడు. సైనికులందరూ వెనక్కిపోయారు. అయితే ఒక గొర్రెల కాపరి, ఒక బాలుడైనటువంటి దావీదు ముందుకు వచ్చాడు. దేవాది దేవుని యొక్క శక్తి బలము కలిగిన వాడై రాజునొద్దకు పోయి రాజు యొక్క సమ్మతి తీసుకొని గొలియాతుతో యుద్ధము చేయడానికి యుద్ధరంగానికి వచ్చాడు. ఆ యుద్ధరంగంలో అతడు నిలబడగానే గొలియాతు దావీదుతో ఏమనుచున్నాడో తెలుసా? నీవు నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకును భూజంతువులకును విసిరివేతును అని చెప్తూ ఉన్నాడు. అందుకు దావీదు అంటున్నాడు, నీవు కత్తితోనూ ఈటతోనూ బల్లెముతోనూ నా మీదికి వచ్చుచూ ఉన్నావు, అయితే నేను నీవు తిరస్కరించినటువంటి ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా నామమున, యెహోవా పేరిట నీ మీదికి యుద్ధమునకు వచ్చుచూ ఉన్నాను. ఈ దినము ఈ దినము యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును అని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ ఒక సత్యాన్ని మనం తెలుసుకోవాలా. దావీదు చేతిలో ఏమున్నాయి? ఒక ఒడిసెల ఉన్నది, ఐదు చిన్న రాళ్ళు ఉన్నవి, అంతే. కత్తె లేదు, ఈట లేదు. ఏ విధముగా అతని తల నరుగుతానని చెప్తూ ఉన్నాడు?
అతని నోటి నుండి ఆ యొక్క మాట వెలువడింది. దేవాది దేవుడు దాన్ని అద్భుతంగా మార్చాడు. యుద్ధభూమిలో దావీదు ఒడిసెలతో ఒడిసెలలో ఒక రాయి నుంచి అది త్రిప్పి కొట్టగా అది పోయి అతని నుదుట తగిలి అతడు గొలియాతు కింద పడిపోయాడు. వెంటనే దావీదు వెళ్ళి అతని మీద కాలు వంచి అతని వరలో ఉన్నటువంటి కత్తిని తీసి అతని తల నరికి వేశాడు. ఇక్కడ చూడండి, అతని చేతిలో కత్తి లేకపోయినా నీ తల నరుకుతాను అని నోటితో చెప్పాడు. ఇక్కడ దేవుడు దానిని అద్భుతంగా మార్చాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక మన ముందర భయంకరమైనటువంటి దుష్ట శక్తి నిలిచి ఉండవచ్చు. లైక్ డేవిడ్ ఏ జైంట్, దావీదు ముందు ఏ విధముగా గొలియాత్ అనేటువంటి ఒక ఆజానుబాహుడు నిలిచి ఉన్నాడో, మన ముందర కూడా మన ముందర కూడా భయంకరమైన దుష్టశక్తి నిలిచి ఉండవచ్చు. అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి దుష్టశక్తి, నిరాశ నిస్పృహలనేటువంటి దుష్టశక్తి, దురవాల దురలవాట్లు, దుష్ట సాంగత్యం అనేటువంటి దుష్టశక్తి, క్రూరత్వము, కపట స్వభావం అనేటువంటి దుష్టశక్తి, అప్పుల ఊబిలో మనల్ని దించి అతలాకుతలం చేయించినటువంటి దుష్టశక్తి కూడా మన ముందు నిలబడి ఉండవచ్చు. అయితే మన నోటితో మనము పలికినట్లయితే, దేవా నీవు సర్వశక్తిమంతుడవు, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, ఈ దుష్టశక్తిని జయించేటువంటి శక్తిని నాకు ప్రసాదించమని అడిగినట్లయితే, దావీదు వలె మనము కూడా అడిగినట్లయితే దేవాది దేవుడు ఆ యొక్క దుష్ట శక్తిని జయించడానికి మనకు శక్తిని ప్రసాదించే దేవుడై ఉన్నాడు. దావీదు రాయి తీసుకుని కొట్టగానే గొలియాతు కింద పడిపోయాడు. అదే విధముగా మనకు ఎదురుగా నిలుచున్నటువంటి భయంకరమైనటువంటి దుష్టశక్తి, ఆ దుష్టశక్తి ఏమైనా అయి ఉండొచ్చు. అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు అయి ఉండొచ్చు, నిరాశ నిస్పృహలై ఉండొచ్చు, దురలవాట్లు, దుష్ట సాంగత్యమై ఉండవచ్చు, క్రూరత్వము, కపట స్వభావం అయి ఉండవచ్చు, అప్పుల ఊబి అయి ఉండవచ్చు. ఏదైనప్పటికి కూడా మనము నోరు తెరిచి మాట్లాడినప్పుడు అనారోగ్యము కింద పడిపోతూ ఉన్నది, ఆర్థిక ఇబ్బందులు కింద పడిపోతూ ఉన్నది, వాటి నుండి మనకు విడుదల కలుగుతూ ఉన్నది. దుష్ట సాంగత్యము మనల్ని విడిచిపోవచ్చు ఉన్నది, దాని నుండి మనకు విడుదల కలిగించు ఉన్నది. నిరాశ నిస్పృహ కూడా కింద పడిపోవచ్చు ఉన్నది, దాని నుండి మనకు విమోచన విడుదల కలుగుచు ఉన్నది. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనము మాట్లాడిన మాటలకు దేవాది దేవుడు శక్తినిచ్చి దాన్ని అద్భుతంగా మార్చేటువంటి దేవుడై ఉన్నాడు. మూడవదిగా దేవదూత నోటిలో అద్భుతం. దేవదూత నోటిలో అద్భుతం. A miracle in the mouth of an angel. ఎవరి దేవదూత? ఏమని దేవదూత మాట్లాడింది? ఎవరితో మాట్లాడింది? ఎటువంటి అద్భుతం జరిగిందని మనం ఆలోచించినప్పుడు లూకా సువార్త ఒకటి అధ్యాయం ఇరవై వచనం మనం చదివినట్లయితే, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు కనుక ఈ సంగతులు జరుగు వరకు నీవు మాటలాడక మౌనివై యుందువని అతనితో చెప్పెను. ఎవరితో చెప్పింది? జక్రయ్య అనేటువంటి దైవ సేవకునితోటి. జక్రయ్య, ఎలిజబెత్ వారు వృద్ధులైన వారి కాలములో, వారు ఎంతో వృద్ధులై ముసలివారైన కాలములో ఒక దినమందు జకరయ్య దేవుని ఆలయములో ధూపము వేయిచుండగా దేవదూత అతని యొద్దకు వచ్చింది. దేవదూత చెప్తుంది, నీ యొక్క భార్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, అతనికి యోహానుని పేరు పెట్టుదువని చెప్పింది చెప్పాడు. కానీ అతడు నమ్మలేదు. అందుచేత దేవదూత చెప్తూ ఉన్నాడు, నీవు నా మాటలు నమ్మలేదు కనుక అది నెరవేరు వరకు మౌనివై యుందువని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ జకరయ్య ఒక యాజకుడు. అతడు దేవుని ప్రజలను దేవుని సమయ సమీపమునకు నడిపించువాడు, దేవాది దేవునికి ప్రార్థన విజ్ఞాపన చేయువాడు, దేవుని యందు అమితమైన విశ్వాసము కలిగినవాడు, దేవదూత పరలోకము నుండి వచ్చిందని తెలుసుకున్నవాడు, దేవాది దేవుడు దేవుడు సర్వశక్తిమంతుడని ఎరిగినవాడు. అయినప్పటికీ కూడా నమ్మలేదు. అంతేకాకుండా అబ్రహాము వృద్ధాప్యములో, అబ్రహాము శారాలు వృద్ధాప్యములో కుమారుడు పొంది కుమారుని పొందారనేటువంటి సత్యాన్ని కూడా తెలుసుకున్నవారు వాడు. అయినప్పటికీ కూడా అతడు దేవదూత మాటలు నమ్మలేదు. కనుకనే ఆ దేవదూత చెప్తూ ఉన్నాడు, నీవు మౌనివై ఉందువని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మనకు రకరకాల రోగాలతో పీడింపబడుచున్నామేమో, బాగుపడే సూచన కనబడట్లేదేమో, డాక్టర్లు మన మన యొక్క శరీరంలో ఉన్న రోగాలను గురించి చేతులు ఎత్తేసారేమో, ఎటువంటి నమ్మకము కుదరటలేదేమో. అటువంటి పరిస్థితుల్లో మనము చేయవలసిన కార్యం ఏమిటంటే కనుక నోరు తెరిచి దేవునితో చెప్పుకోవాలా, దేవా నీవు పరమ వైద్యుడవయ్యా, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, నేను అడుగుచూ ఉన్నాను కనుక నా నోటిని తాకి నా నోటి ద్వారా ఆ అద్భుతాన్ని చేయమని దేవుని అడగాల. ప్రభువా, నీకు సాధ్యము, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు, కనుక ఈ అద్భుతాన్ని నా జీవితంలో చేయమని మనం అడిగినప్పుడు దేవాది దేవుడు మన నోటిని తాకి మన మాటలను బయటకు వచ్చేటప్పుడు ఆయన అద్భుతాలు చేసే దేవుడై ఉన్నాడు. నేను విడుదల పొందానని చెప్పగానే మనకు విడుదల కలుగుచూ ఉన్నది. నేను అనారోగ్యము నుండి విడుదల పొందాను, ఆరోగ్యవంతుడని చెప్పగానే మనకు ఆరోగ్యవంతులమయ్యాము. మనము ఆర్థిక ఇబ్బందుల నుండి బయటికి వచ్చామని చెప్పగానే దేవాది దేవుడు మనకు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటికి తీసుకుని వచ్చే దేవుడై ఉన్నాడు. మన కన్నీరు కలవరాన్ని తుడిచివేసి మనకు విజయాన్ని ప్రసాదించే దేవుడై ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడు వచనంలో ఫిలిప్పు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. అదేమిటనగా, మరియు రక్షణయను స్థిరస్త్రాణము దేవుని వాక్యమనేటువంటి ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి అని చెప్తూ ఉన్నాడు. కనుక మన వ్యక్తిగత జీవితంలో మనము సాతానుతోను ఈ లోక సంబంధులైనటువంటి దుష్ట శక్తులతో పోరాడడానికి మనము ధరించవలసినటువంటి ఆయుధాలేమనగా రక్షణయను స్థిరస్త్రాణము, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము. ఈ ఆత్మ ఖడ్గము, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గాన్ని మనము నోటితో మాట్లాడినప్పుడు పరలోకము తెరవబడుచు ఉన్నది. దేవుని శక్తి మన మీదకి దిగుచూ ఉన్నది. మన మాటలను అద్భుతంగా మార్చుచూ ఉన్నది. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక దేవాది దేవుడు ఈ ముగ్గురిని గురించి మనతో మాట్లాడాడు కనుక మన మాటలకు దేవుడు శక్తిని ప్రసాదించే దేవుడై ఉన్నాడు. కనుక ఈ దినమందు దేవాది దేవుని నందు విశ్వాసముంచి ఆయన మనకు సర్వము చేయగలడనేటువంటి నమ్మికతో ఉన్నట్లయితే మనము తప్పక మన జీవితంలో విజయాన్ని సాధించగలము. ఈ లోక శక్తుల కంటే మనలో ఉన్నటువంటి దేవుని శక్తి గొప్పది కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి మనము విడుదల పొందుదుముగాక. దేవాది దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. ఆమేన్.